తెలుగు సినిమాకు అనేక విధాలుగా ఒక పోటీ ఉంటుంది. ఎందుకంటే రోజు టీవీలో కావచ్చు, ఓటీటీలో కావచ్చు అనేక సినిమాలు ఉంటాయి. టీవీలో కనీసం 60 సినిమాలు రోజు టెలికాస్ట్ అవుతాయి అంటారు. ఇక ఓటీటీలో అంటే మనకి ఇష్టం వచ్చిన టైంకి ఆ సినిమా చూడవచ్చు. ఇంతటి పోటీ ఉన్న ఈ తరుణంలో తెలుగు సినిమా నేరుగా థియేటర్లో రిలీజ్ అయితే దానికి మరో ప్రమాదం ఏంటంటే ఆ సినిమా ఇంటర్వెల్ కూడా కాకుండానే సోషల్ మీడియాలో ఆ సినిమా మీద రకరకాలుగా కామెంట్స్ వస్తాయి. పాజిటివ్ కామెంట్స్ వస్తే పర్వాలేదు, ఆ సినిమాకు ఉపయోగపడుతుంది. అదే నెగిటివ్ కామెంట్స్ వస్తేనే అసలైన సమస్య. ఆ నెగిటివ్ కామెంట్స్ ఏంటంటే ఇంటర్వెల్ లోపే ఆ సినిమాను జడ్జి చేసేస్తున్నారు. సినిమా పట్ల, సినిమా మేకింగ్ పట్ల ఏమాత్రం అవగాహన లేని కొందరు ఉత్సుకతతో తమ సర్కిల్లో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ సినిమాల మీద, చూస్తున్న సినిమా మీద ఒక కామెంట్ చేసేస్తారు. ఇంటర్వెల్ వరకు ఇలా ఉంది, బహుశా ఇంటర్వెల్ తర్వాత బాగుంటుందేమో అనే కామెంట్ పెడతారు. అంటే మొదటి భాగం బాగాలేదు అనే ఇండికేషన్ బయటికి వెళ్ళే విధంగా ఉంటుంది, లేదా ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదు అని ఉంటుంది. పాటలు ఇక్కడ ఉంటే బాగుండు అని అతనే ఒక ఎడిటర్ లాగా చెప్పేస్తుంటాడు. మరి సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్ కావచ్చు, రివ్యూలు కావచ్చు, థంబ్నెయిల్స్ కావచ్చు, మీమ్స్ కావచ్చు, ఇవన్నీ సినిమాకు నష్టం తెస్తున్నాయా లేదా సినిమా బతికి బట్టడానికి దోహదం చేస్తున్నాయా అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, ఇటీవల ఫ్యామిలీ స్టార్ సినిమాను రిలీజ్ చేసిన దిల్ రాజు ఏమంటాడంటే, రివ్యూలు అనేటి సినిమాకు కొంతమేరకు నష్టం తెస్తాయి. ఒక మోస్తారుగా ఉన్న సినిమాకు ఈ నష్టం ఎక్కువ ఉంటుంది. అదే యునానిమస్ టాక్ వచ్చి సినిమా బాగుంది అని అనుకుంటే మాత్రం ఇలాంటి రివ్యూల ప్రభావం ఏమాత్రం ఉండదన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తూ, ఇలా రివ్యూలు పెట్టడాన్ని అరికట్టాలే లేదా కొద్ది రోజులు నిరోధించాలి అన్న సూచన ఆయన చేశారు. ఆయన సొంత సినిమా కాబట్టి ఆయనకు కలిగిన నష్టం ఏమిటో ఆయనకు తెలుసు కాబట్టి ఈ కామెంట్ చేశారు. దిల్ రాజు లాంటి ఒపీనియన్ ఇతర నిర్మాతలకు కూడా ఉంటే ఈ సోషల్ మీడియాను కొంతవరకు అరికట్టవచ్చా లేదా అనేది ఒక చర్చించవలసిన సబ్జెక్టు. అయితే మన చుట్టూ ఉన్న సర్కిల్ని ఈ రివ్యూలు రాయకుండా నిరోధించవచ్చేమో, కానీ సినిమా అనేది ఇప్పుడు విశ్వవ్యాప్తం, ఈ సోషల్ మీడియా అనేది కూడా విశ్వవ్యాప్తం. ఎక్కడో ఆ పాలకొల్లులో చూసిన వాడో, లేదా శ్రీకాకుళంలో చూసిన వాడో, ఎక్కడో హుజూర్ నగర్లో చూసిన వాడో చూసి తన అభిప్రాయాన్ని ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో మరో ప్లాట్ఫామ్ మీద వచ్చే అభిప్రాయం వ్యక్తం చేస్తే దాన్ని అరికట్టడం అసాధ్యం. మరి దీని పరిష్కారం ఏమిటి అంటే సినిమా అద్భుతంగా తీయడము, అద్భుతమైన కంటెంట్తో తీయడమే దీనికి పరిష్కారం. అలా అద్భుతమైన కంటెంట్తో వస్తే ప్రేక్షక ఆదరణకు ఢోకా ఉండదు. గతంలో సరైనోడు అనే సినిమాకు 2.25 రేటింగ్ ఇస్తే ఆ సినిమా 100 కోట్ల క్లబ్ చేరింది. అంటే ఈ ఇచ్చిన రేటింగ్కు సినిమా సాధించిన కలెక్షన్లకు సంబంధం లేదు. అలాగే బాహుబలి మొదటి భాగానికి కూడా ఇచ్చిన రేటింగ్కు ఆ సినిమా సక్సెస్కు సంబంధమే లేదు. అంటే సినిమా బాగుంటే ఈ రేటింగులు కానీ రివ్యూలు కానీ ఎవ్వి బ్రేక్ చేయలేవు. గతంలో అంటే సినిమా రిలీజ్ అయినాక ఒక వారం తర్వాత Jyothi Chitra, Sitara, the Hindu, Cine Herald పత్రికల్లో రివ్యూలు వచ్చాయి. అయినా ఆ రివ్యూలు అటు ఇటుగా ఉన్నా సరే ఆ సినిమాలు 100 రోజులు ఆడిన సందర్భాలు అనేక ఉన్నాయి. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు సినిమాలు 100 రోజులు ఆడి దిగ్విజయంగా ఆడి శత దినోత్సవ వేడుకలు కూడా జరుపుకున్నాయి. అయితే రివ్యూ అనేది తాత్కాలికంగా సినిమా కొంత బ్రేక్ వేసినా కంటెంట్ బలంగా ఉంటే మాత్రం సినిమా విజయాన్ని ఏదీ ఆపలేదు. అలాగే సోషల్ మీడియాను బ్రేక్ వేయాలంటే కూడా పెద్ద పెద్ద పొలిటీషియన్ల వల్ల, పెద్ద పెద్ద వాళ్ళ వల్లే ఇది సాధ్యం కావడం లేదు. ఇది గ్లోబల్ అయ్యాక దీనికి మీడియాకు ఒక స్వేచ్ఛ వచ్చి ఆ స్వేచ్ఛలో ప్రతి దాని మీద కామెంట్ చేయడం, దాన్ని విమర్శించడం, ఈ విమర్శించిన దానికే కొంచెం వ్యూవర్షిప్ ఎక్కువ ఉండడం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇది సమస్య, ఇది తాత్కాలికమైనది కాదు, ఇది సుదీర్ఘంగా దీని ప్రభావం భారీగానే ఉంటుందని చెప్పవచ్చు. తెలుగు సినిమా ఇలాంటి హార్డిల్స్ను ఎన్నింటినో ఎదుర్కొంది. గతంలో షార్ట్ లైట్ ఛాన్స్ వచ్చినప్పుడు దెబ్బతింది, దొంగతనంగా పైరసీ వచ్చినప్పుడు దెబ్బతింది, కానీ ఆ తర్వాత కోలుకుంది. ఇలాంటి కామెంట్స్, ఇలాంటి రివ్యూల వల్ల కూడా సినిమాలు తాత్కాలికంగా దెబ్బతిన్నా కరెక్ట్ కంటెంట్తో వచ్చే సినిమాలకు ఇవేమీ ఆటంకపరచవని మనం భావించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.